Hi, welcome to my channel. అలసందకాయలు కూర చేస్తున్నా. కొబ్బరి పొడి చేసుకోవాలి, టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్నాక ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని మిక్స్ చేయాలండి. ఒక 5 మినిట్స్ మిక్స్ చేసుకున్నాక మిక్సీలో పట్టుకున్న మసాలా ఉంటుందా, ఆ మసాలా ఎత్తి మిక్స్ చేయాలి. మిక్స్ చేసినాక 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ గరం మసాలా మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్ కలబెట్టాలి. కలబెట్టేసినాక ఒక 5 మినిట్స్ కలబెట్టాలండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోకుండా ఉండేవాళ్ళు. ఆ వాటర్ ఉంటంలో మా వాటర్ మిక్స్ చేసుకోవాలి. వాటర్ మిక్స్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉడికియాలి. మళ్ళా గింజలు ఉంటాయి, గింజలు ఎత్తి మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మిక్స్ చేసుకొని కలబెట్టాలి. అది గింజలు కలబెట్టాలి. ఒక 5 మినిట్స్ కలబెట్టాలి. ఎవరికైనా తెలియకుండా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఒక 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ధనియాల పొడి మిక్స్ చేయాలండి. ధనియాల పొడి మిక్స్ చేయాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. 2 స్పూన్స్ కారం పొడి, 2 స్పూన్స్ కారం పొడి. కారం పొడి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్నా నేను. 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా. నాకు అంటే పులుసు పల్చగా ఉంటే తక్కువ వేసుకోవచ్చు, గట్టిగా కావాలి పులుసు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే రొంత వేసుకోవచ్చు. వాటర్ మీకు ఎట్టా కావాలంటే అట్ట చూసి వేసుకోవచ్చు వాటర్. రొంత ఉప్పు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ కలబెట్టాలి. కలబెట్టేసినాక మూత పెట్టుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చినాక ఓపెన్ చేసేయండి. 3 విజిల్స్ అంతే అండి. అలసందకాయల కూర రెడీ అయిపోయింది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.